ఇప్పుడు ఆ పూతరేకులు చేస్తున్నారు కదా మీరు, కుండ, అది కుండ కుండ తొలు కట్ చేసి పొయ్యి తయారు చేశారా?
వాళ్ళే అమ్ముతారండి అమ్మేవాళ్ళు.
వాళ్ళండి, వాళ్ళు అమ్మేవాళ్ళండి.
ఆ, తయారు చేసి అమ్ముతారమ్మా?
తయారు చేసి మేము కా ఈ కుండ కావాలనుకుంటే ఈ కుండ తీసుకుంటే ఆ కుండనే వాళ్ళు ఇలాగ బెజ్జి పెట్టిస్తారండి వాళ్ళు.
ఆ. అమ్మా
ఇలా బెజ్జి పెట్టిస్తారండి. మేము నచ్చిన కూడా తీసుకోవాలండి. అక్కడ
ఆ, వేయండి, రేకు రేకేయండి. ఏది? ఆ.
పిండి అయిపోయినాక వచ్చారండి.
తర్వాత చెప్తారు కానీ ఇది ముందు చేయండి. ఆకులే మంట పెడతారు తల్లి.
ఆకులు పొలాలు పెట్టుకుంటారండి.
ఆ.
అంటే పొలంలో నేను పెట్టనండి, నేను ఆకులతోనే తయారు చేస్తానండి.
ఆహాహా. అయితే ఇప్పుడు ఆ కుండ తయారు చేసేటప్పుడు పదును అంటారంట కదా, పదును మీరే చేసుకుంటారా?
మేమే చేసుకుంటాం.
ఉమ్, ఎలా చేయాలి అది?
అది నూనె గిన్నెలో వేసుకునండి, కర్రకే గుడ్డ కా కాటన్ క్లాత్ అండి, గుడ్డ కట్టుకునండి, అది ఉడకోకుండానే అది నూనె ఎట్టుకునండి.
ఆ. ఆ. ఆ.
ఇలాగ ఇది మంట పెట్టుకునండి, ఆ గిన్నెలో నూనె రాసిండి.
ఆ.
ఇలాగా
ఆ.
ఇలా నేను రేకే చూపిస్తాను మీకు. ఇలాగ ఎట్టుకుని రా ఇలాగ ఇలా చేసేసుకుంటామండి మొత్తం అలాగా.
ఆ, పదును చేసేటప్పుడమ్మా, కుండ పదును చేసేటప్పుడా?
అవునండి అవును, పదును చేసినప్పుడు అండి.
ఆ, ఆ. అయితే అమ్మా
అమ్మగోళ్ళు అయిన తర్వాత మరుసటి రోజునండి బియ్యం గట్ట నానబెట్టుకుంటామండి.
ఉమ్.
బియ్యం గట్ట నానబెట్టుకుని ఉదయాన్నే వేసేసుకుంటామండి.
ఉమ్.
ఉదయాన్నే వేసుకునండి ఇది బాగా మెత్తగా మరువు లేకుండా బాగా జిగురు వచ్చేలాగా నలగ పిండి నలగాలండి.
బియ్యమమ్మా?
బియ్యం అండి, జై బియ్యం అండి, జయ జై అండి.
ఆ. జయ రకం బియ్యమా? జయ. ఆ. ఆ బియ్యం నాన ఎప్పుడు నానబెడతారు తల్లి?
అవి మేము రాత్రులు నానబెట్టుకుని పడుకుంటామండి.
రాత్రి నానబెడతారు.
ఒక్కొక్కరు అయితే లేచి పని ఉంటే పని చేసుకుని లోపల నానతాయండి.
ఉమ్.
అవి అవి బాగా జిగురు వచ్చేలాగా నగ నలగాలండి.
ఉమ్.
ఇదిగోండి గ్రైండర్,
ఉమ్. ఉమ్.
ఆ గ్రైండర్ నలిగినాకండి అప్పుడు ఇవి వేసుకుంటామండి. నలిగిపోయినాక ఇవన్నీ ఇవన్నీ ఇలా పెట్టేసుకునండి.
ఉమ్.
ఇందులో నీళ్ళండి, పళ్ళెము, కాటన్ క్లాత్ ఇది ఇదండి.
ఉమ్.
ఇప్పుడు అన్ని గుడ్డలు రావండి ఇది మళ్ళీ.
కాటన్ క్లాత్ ఆ, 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 అది పళ్ళెంలో వేసుకుని
పళ్ళులు వేసుకుని అప్పుడు కలుపుకునండి. ఒక మంట అది సమానంగా పెట్టాలండి.
అమ్మా.
తక్కువైనా రాదండి రేకి, ఎక్కువైనా రాదండి, అంటిపోద్దండి కుండ అంతా.
ఉమ్. ఉహుహు.
అది సమానంగా మంట పెట్టుకుని ఫస్ట్ అండి కొద్ది చిక్కగా వేసుకుంటే రెండు మూడు రేకుల తర్వాత అండి, ఆహా ఈ రేకు ఇలాగుంది, ఇది బాగా ఇలాగుంది, దీనిలో కొంచెం వాటర్ కలపాలని అనుకోవాలండి మళ్ళీ మేము.
ఉమ్. ఉమ్. అమ్మా. ఆ.
అలాగే రెండు మూడు రేకులు వేసినాకంటే అప్పుడు వాటర్ కలుపుకుంటూ ఉంటామండి.
ఉమ్.
ఇది రేకు వేసినాక రే నాలుగైదు రేకులకి ఇలాగ అనుకుంటూ ఉంటామండి అంత మూట.
ఆ, ఆ, ఆ.
ఆ పిండిలో ఇంకా వాటర్ తప్ప ఇంకేం కలపరమ్మా?
ఇంకేం కలపమండి మేము.
జయ రకం బియ్యం నానబెట్టి రుబ్బేసి అందులో నీళ్ళు కలిపి రేకులు పోసేస్తారు.
అంతే అవుతుందండి. మేము ఉదయాన్నే లేచి కూర్చుంటామండి సరిగ్గా పన్నెండు రోజుకి నాలుగు వందలు రేకులు తీస్తానండి.
రోజుకి ఎన్ని రేకులు తీయగలరు మీరు?
అయ్యి ఇప్పుడు అప్పుడు రెండు వందల యాభై పెట్టుకుంటున్నామండి ఆకులు.
అమ్మా. హాయ్ ఫ్రెండ్స్, ఈ ఆత్రేయపురం పూతరేకులు తయారీ విధానం వెనుక పూతరేకులు తయారు చేసేటువంటి వాళ్ళ యొక్క కష్టం చూస్తున్నారు కదా. ఆ వేడి వేడి మండే పొయ్యి దగ్గర పాపం ఎంతో శ్రమిస్తేనే కానీ మనకి ఈ పూతరేకులు తయారు కావు. అయితే ఈ పూతరేకుల తయారీకి జయ అనే రకం బియ్యాన్ని ప్రత్యేకంగా వాడతారు. ఆ బియ్యాన్ని సుమారు మూడు గంటలు నానబెట్టి బాగా అప్పుడు గ్రైండర్లో వేసి రుబ్బి పేస్ట్ లాగా తయారు చేసి పళ్ళెంలో పలచగా నీళ్లు కలిపి ఆ పిండిలో కాటన్ గుడ్డ ముంచి ఈ ప్రత్యేకమైన పొయ్యి ఏదైతే ఉందో కుండతో తయారు చేసిన పొయ్యి, ఆ కుండను ఇలా మండించి వేడెక్కాక ఆ పిండిలో కాటన్ గుడ్డ ముంచి ఆ వేడి వేడి కుండ మీద రాస్తే పూతరేకు తయారవుతుంది. ఇలా అన్నమాట.
మేడము వచ్చేసాయండి.
కంటిన్యూగా అలా చేయటం.
అలా ఇలా చేయాలండి. మరి పెట్టేస్తున్నారండి.
అవునమ్మా, అవును
ఎక్కడ చూసినా ఆత్రేయపురం అంటే అంటే బాగా ఆత్రేయపురమే కదండి.
అవును. ఇప్పుడు జయ బియ్యం నానబెట్టిన తర్వాత
నాలుగు సార్లు కడిగేయాలి, నాలుగైదు సార్లు కడిగేయాలి కడగాలండి.
నాలుగైదు సార్లు కడగాలమ్మా. అది అది చెప్పండి మళ్ళీ.
జై బియ్యము నాలుగైదు సార్లు కడిగేయాలండి.
బాగా కడగాల
అందులో కొన్ని నీళ్ళు వేసుకుని అప్పుడు వచ్చి గ్రైండర్ కడిగేసుకుని గ్రైండర్లో వేసుకోవాలండి.
అమ్మా?
ఆ గ్రైండర్ ఒక గ్రైండర్ ఉందంటే ఒక గంటలోకి నలిగిపోద్దండి.
బాగా పిండిలాగా పాలులాగా చేసారా?
అలాగండి, బాగా మెత్త మురుము ఉండకూడదండి అందులో.
మురుముడు కూడా పాలులో తయారైపోవాలి.
అవునండి, జిగురు జిగురు కూడా రావాలని కొంచెం జిగురు వస్తుందండి.
అవునమ్మా? ఆహాహా. అంటే జిగిరి రావడానికి ఏమైనా వేస్తారా?
ఏ ఏమేమి ఏం ఆ బియ్యమే జిగురండి.
బియ్యం వేయరు అమ్మా.
అక్కడండి రోడ్ మెయిన్ రోడ్లో ఉన్నారు చూడండి, వాళ్ళు వస్తారు. మా ఊరు వాళ్ళండి మాకు.
మెయిన్ రోడ్లో షాప్ షాపులు ఉన్నాయి కదా, వాళ్ళు కొనుక్కెళ్ళిపోతారు ఇవి.
షాపులు ఉన్నాయి.
నెయ్యండి, బాదం, జీడిపప్పు.
అది జీడిపప్పు తరుగమ్మా,
అవునండి.
అది నెయ్యి, అది బెల్లం.
బెల్లం పొడి.
కింద రేటు కడుతున్నాను.
ప్రతి దాంట్లో రెండు రెండు రేకులు పెడతారమ్మా.
రేకున్నారండి.
రేకున్నారా?
రేకున్నారండి. రేకున్నారండి.
అమ్మాయి నా నా ఇక్కడ నాలుగు బాక్సులు. అమ్మా నా ఇక్కడ నాలుగు. నేను ఎట్టుకోలేదు కాబట్టి చెప్తున్నాను.
సమోసా అనుకోండి పాతి రూపాయలండి ఒక ఒక పీస్ ఖరీదండి. కోవా అనుకోండి ఇరవై రూపాయలండి. షుగర్లెస్ అయినా అయినా అది ఇరవై రూపాయలండి.
అమ్మా.
షుగర్లెస్ పీస్ అండి. మామూలు పిస్తా అనుకోండి థర్టీ రూపీస్ ఉంది, ఫార్టీ ఉంది, ఫిఫ్టీ ఉందండి.
అమ్మా.
అవునండి, ట్వంటీ ఉంది. ఐటమ్స్ని బట్టి మారుతూ ఉంటుందండి.
ఇంకా ఇంకా ఉన్నాయమ్మా?
ఏమండి?
ఇంకా అంతేనా? ఇంకా ఉన్నాయా?
అంతేనండి. హాట్లో కారపొడి అండి. హాట్లో కారపొడి అండి.
కారపొడి పూతరేకు కూడా ఉందా?
అవునండి, హాట్ అండి.
హాటు. ఇంకా మొత్తం ఎన్ని వెరైటీస్ ఉన్నాయి? ఎన్ని వెరైటీస్ గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి.
అన్ని రకాలు ఉంటాయండి. పంచదారలో డ్రై ఫ్రూట్స్ ఉంటుందండి. పంచదారలో పేను చుట్లు ఉంటాయి. పంచదారలో మామూలు బెల్లంలో పేను ఉంటాయి, డ్రై ఫ్రూట్ ఉంటాయండి. ఒక్కో ఐటమ్స్ రెండేసి రకాలు వస్తాయండి.
ఇప్పుడు లోపల వాళ్ళు ఇంటి దగ్గర తయారు చేసి మీకు పట్టుకొచ్చి అమ్ముతారమ్మా?
అవునండి, అవునండి, అవునండి.
మీరు ఏమి మార్కెట్ చేస్తారు.
మాదంతా బయటికి బయటికి వెళ్ళిపోతాయండి.
అందుకే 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 ఆత్రేయపురం పూతరేకులకి ఇంత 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 పేరు వచ్చింది, ఫేమస్ అయ్యాయి
అంతే అండి. మాదంతా బయటికి వెళ్తాయండి, చెన్నై వెళ్తాయండి.
అమ్మా.
మాది మా బాక్సులు కూడా బార్కోడ్ నెంబర్లు ఉంటాయండి.
Barcode numbers
ఇదిగోండి.
అదమ్మా. అదా మీ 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 కంపెనీ మీదే.
అవునండి, అవునండి. మాది వీరభద్ర పూతరేకులు అని వస్తుందండి. యూట్యూబ్లో కూడా కొట్టిందండి.
ఇప్పుడు ఎంతమ్మది?
బాక్స్ వంద రూపాయలండి.
హాయ్ ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ కూడా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. నమస్తే.